నమస్తే friends, welcome to my channel. ఈ రోజు బులియన్ మార్కెట్లో బంగారం, వెండి ధరలు ఎలా ఉన్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. భారతీయులకు బంగారం అంటే ప్రత్యేకమైన ప్రేమ. ప్రపంచవ్యాప్తంగా బంగారం వినియోగంలో భారత్ ముందు వరుసలో ఉంటుంది. ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర తులానికి రెండు వేల నాలుగు వందల రూపాయలు తగ్గి ప్రస్తుతం నలభై రెండు వేల ఎనిమిది వందల వద్ద ట్రేడ్ అవుతుంది. ఇక ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర పది గ్రాములకు రెండు వేల ఆరు వందల ఇరవై రూపాయలు తగ్గి ప్రస్తుతం ఒక లక్ష ఐదు వేల ఏడు వందల ఎనభై వద్ద కొనసాగుతుంది. గత కొన్ని రోజుల్లో వరుసగా భారీ పెరుగుదల నమోదైన తరువాత ఇప్పుడు తగ్గుదల రావడంతో కొనుగోలుదారులకు కొంత ఊరట లభిస్తుంది. ఇక వెండి విషయానికి వస్తే నాలుగైదు రోజులుగా స్థిరంగా ఉన్న వెండి ధర ఒక్కసారిగా ఇరవై వేల రూపాయలు పడిపోయింది. ప్రస్తుతం హైదరాబాద్లో కేజీ వెండి ధర రెండు లక్షల ఎనభై వేల రూపాయలుగా ఉంది. మొత్తానికి వరుస పెరుగుదల తర్వాత బంగారం, వెండి ధరలు తగ్గడం కొనుగోలుదారులకు కొంత ఉపశమనం కలిగించింది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. మరిన్ని latest అప్డేట్స్ కోసం మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మీకు ఏ విధమైన డౌట్స్ ఉన్నా కింద కామెంట్స్లో తెలియజేయగలరు.